హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇంకండి ఈరోజు అయితే కూరగాయలు తీసుకున్నాం. ఫ్రిడ్జ్లో అయితే సదురుకున్నాం. బెండకాయలు, నేనైతే ఏమేమి తీసుకున్నానంటే బెండకాయలు, పచ్చిమిరకాయలు, ఆలుగడ్డ, టమాటాలు, కొత్తిమీర ఇవి తీసుకున్నానండి. గిన్నెలు కూడా తోమేసాను శుభ్రంగా. బట్టలు ఉతకాలి.
ఎందుకంటే మేము కూడా వస్తుంటాము, తిరుగుతుంటాం, మీ ఇంటింటికి తిరుగుతుంటాం. మేము వరకు మేము వాళ్ళు ఎంత ఇచ్చేది నేను చూస్తుంటానే ఉన్నాను.
అదేలే.
అంటే కండవలు సెలవులు రెండు మటుకు మేము అదృష్టం పడండి.
ఇంకండి పాలు తోడు పెడుతున్నా, అంటే కాగబెట్టాలి, ఇంకా కాగపెట్టలేదు, ఇప్పుడు కాగబెడతా. బట్టలు గిన్నెలు మట్టుకి తోముకున్నా, ఉతుక్కున్నా, బయట పని అంతా ఫినిష్ చేసుకుని ఇంకా ఇంట్లో పనికి వచ్చాను. పాలు కాగబెట్టుకుని రసం పెడతాను. ఈరోజు రసం పెడతాను, అందుకని ముందుగా చింతపండు తీసుకుని నానబెట్టుకుందాం. ఈరోజు రసం పెడతాను. టమాటాలు, పచ్చిమిరకాయలు, బెండకాయ, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు వేసి పెడుతున్నా. ఈ పక్కన కూడా పాలు కూడా కాగిపోతున్నాయి, అదే మరుగుతున్నాయి చూడండి. ఇంకా చూడండి, కరివేపాకు, ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేసుకున్నాం తాలింపు ఫస్ట్. ఇవి కూడా ఒక మంట తగలనిద్దాము. చూడండి, పచ్చిమిరకాయలు, బెండకాయ, ఉల్లిపాయ వేసేసుకున్నాం. ఉప్పు పసుపు వేసుకుని తిప్పుకుందాం.
ఇలా ఉంది. కొంచెం కారం కూడా వేస్తాము. పొడి కూడా వేసేసుకున్నాము. మరిగా చూపిస్తా. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నాం.